ఓం నమః శివాయ ఛానల్లోకి స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియో ద్వారా మనం మీనరాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. వీరి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే ఈ 2025 సంవత్సరం జూలై 6వ తేదీ ఆదివారం యొక్క దినఫలాలు ఈ యొక్క రాశి వ్యక్తులకు ఏ విధంగా ఉండబోతున్నాయి, రేపటి రోజున వీరి యొక్క దిన ఫలితాల ప్రకారం వీరి జీవితంలో జరగబోయేది ఇదే తెలిస్తే మీరు ఖచ్చితంగా షాక్కి గురవ్వక తప్పదు. అయితే ఎటువంటి సంఘటనలు రేపటి రోజున వీరి యొక్క జాతక ఫలితాల ప్రకారం వీరి యొక్క జీవితంలో జరగబోతున్నాయి, అదేవిధంగా రేపటి రోజున జాతక ఫలితాల ప్రకారం వీరి యొక్క జీవితంలో ఎటువంటి ప్రతికూల, ఎటువంటి అనుకూల అంశాలైతే వీరికి ఎదురు కాబోతున్నాయి.
నెంబర్ 1 వశీకరణ జ్యోతిష్యాలయం శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుష వశీకరణం చేయబడును. గుప్త నిధులు వెలికి తీయబడును. భార్యాభర్తల సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ప్రేమ సమస్యలు, డబ్బు సమస్యలు, కుటుంబ ఆర్థిక సమస్యలు, అనుకున్న పనులు కాకపోవడం, సంతానం, పెళ్లి సమస్యలు, కోరుకున్న అమ్మాయి లేదా అబ్బాయి రావడానికి ప్రత్యేకమైన పూజలు చేయబడును. గురువు గారి ఫోన్ నెంబర్ 9515466718. నమ్మకంతో కాల్ చేయండి. మీ సమస్యలకు సరైన పరిష్కారాన్ని కనుగొనండి.
అలాగే ఈ రాశి వారు ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోవడానికి ఎటువంటి దేవతారాధన చేసుకోవాలి, ఎటువంటి పరిహారాలు చేసుకోవాలనే విషయాలన్నీ కూడా ఈరోజు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఫ్రెండ్స్, మాదొక చిన్న రిక్వెస్ట్ అండి. మీరు కనుక మా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి అయితే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. నోటిఫికేషన్ రాగానే మీరు వీడియో ఓపెన్ చేసి మీ రాశి గురించి, మీ జాతకం గురించి తెలుసుకోవచ్చు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోనైతే స్టార్ట్ చేసేద్దాం. ఇక ముఖ్యంగా వివరాల్లోకి వస్తే కనుక మీనరాశి అనేది రాశి చక్రంలో 12వ రాశి. పూర్వభద్ర నక్షత్రం 4వ పాదం, ఉత్తరభద్ర నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, రేవతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు ఈ యొక్క మీనరాశి పరిధిలోకి వస్తారు. ఈ యొక్క రాశి వారికి అధిపతి వచ్చేసి గురువు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనించినట్లయితే కనుక ఈ యొక్క రాశి వారు దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. అనుకున్నది సాధించేంత వరకు నిద్రపోవడానికి మనస్తత్వం అయితే కలవారై ఉంటారు. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్షతను, కార్యదక్షతను కూడా కలిగి ఉంటారు. మంచి చెడులను ఆలోచించిన తర్వాతే వీరు ఏ పనైనా కానీ మొదలు పెడుతూ ఉంటారు. వీరి యొక్క జీవితంలో ఎన్ని ఒడిదుడుకులు వచ్చినప్పటికీ కూడా వాటి అన్నిటిని కూడా అధిగమించేటువంటి తెలివితేటలు, శక్తి సామర్థ్యాలు కూడా ఈ యొక్క రాశి వారిలో మనకు అధికంగా కనిపిస్తూ ఉంటాయి.
ఈ యొక్క రాశి వారు ఏ పనికి ఎవరు సమర్థులు కూడా చక్కగా నిర్ణయించగలుగుతారు. వీరు స్వయం ప్రతిభను కలిగి ఉంటారు. అదేవిధంగా ఇతరుల యొక్క ప్రతిభను కూడా మీరు గుర్తించగలుగుతారు. ముఖ్యంగా వీరు సహనాన్ని, ఓపికను కూడా ఎక్కువగా కలిగి ఉంటారు. ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే రేపటి రోజున వీరి యొక్క జాతక ఫలితాలను కనుక మనం గమనించినట్లయితే మీరైతే కుటుంబ సభ్యులతో నాణ్యమైనటువంటి సమయాన్ని అయితే గడపగలుగుతారు. చాలా కాలం నుండి సమయాన్ని అయితే గడపడం లేదు. ఈరోజు అయితే ఒక చక్కని కాలం అనేది మీ కుటుంబ సభ్యులతో మీరు గడపడానికి అవకాశం ఉందని చెప్పుకోవచ్చు. చక్కగా సమయాన్ని గడుపుతారు. మీ మీ మధ్య ఇదివరకు ఏవైనా విభేదాలు ఉన్నట్లయితే కనుక వాటన్నిటిని కూడా చక్కగా మీరు పరిష్కరించుకుంటారు. అయితే ఇదివరకు మీ యొక్క తోబుట్టులు ఎవరినైనా దూరంగా ఉంచినట్లయితే కనుక అటువంటి వారికి మీ మధ్య ఉన్నటువంటి దూరం తగ్గి అనుకోకుండా వారు అయితే మీ ఇంటికి చేరడం కానీ లేదంటే ఒక ఫోన్ కాల్ ద్వారా మిమ్మల్ని సంప్రదించడం కానీ జరుగుతుంది. ఇది మిమ్మల్ని ఆశ్చర్యానికి గురి చేసేటువంటి ఒక పెద్ద సంఘటన అని చెప్పుకోవచ్చు. ఇక అయితే చాలా కాలంగా మీ యొక్క లైఫ్ నుండి మీ నుండి దూరమైనటువంటి ఒక వ్యక్తి మీకు అయితే ఒక కాల్ రూపంలో మిమ్మల్ని సంప్రదించేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఇది కూడా మీకు అయితే చాలా ఆశ్చర్యాన్ని గురి చేసేటువంటి సంఘటన అని చెప్పాలి. అయితే వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క రాశికి చెందినటువంటి వారు వారి యొక్క వ్యాపార జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన నిర్ణయాన్ని అయితే మీరు తీసుకోబోతున్నారు. మీ యొక్క వ్యాపార అభివృద్ధికి సంబంధించినటువంటి మీరు తీసుకున్నటువంటి ఒక నిర్ణయం అనేది మీ యొక్క జీవితంలో మంచి ఎదుగుదలకు కారణమయ్యేటువంటి వార్తగా మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతుందని చెప్పుకోవచ్చు. అలాగే ఈరోజు జాతక ఫలితాల ప్రకారం మీరు అయితే ఒక నిందను మోయవలసినటువంటి పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. కాబట్టి మీరు తగినటువంటి జాగ్రత్తలు అయితే ఖచ్చితంగా తీసుకోవాలి. మీరు చేయాల్సినటువంటి పని ఒక తప్పును మీరు చేసినట్లుగా చిత్రీకరించి కొంతమంది మిమ్మల్ని చేయని తప్పును కూడా చేసినట్లుగా చిత్రీకరించేటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది. కాబట్టి ఈ విషయంలో ఈ యొక్క రాశి వారికి చెందినటువంటి వ్యక్తులు తగినటువంటి జాగ్రత్తలను ఖచ్చితంగా తీసుకోవాలి. ఇక అదేవిధంగా ఈ యొక్క రాశికి చెందినటువంటి వ్యక్తులు ఎవరైతే నూతనంగా ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నారో వారికి అయితే మీ ముందుకు ఒక మంచి అవకాశం అయితే రానుందని చెప్పుకోవచ్చు. కానీ ఈ యొక్క అవకాశం అనేది మీకు అన్ని విధాలుగా నచ్చకపోవచ్చు. కానీ మీరు మాత్రం ఏ నిర్ణయం తీసుకున్నా సరే అనుభవజ్ఞుల యొక్క సలహాలతో పెద్దవారితో చర్చించి మాత్రం ఖచ్చితంగా నిర్ణయాలు తీసుకోండి. అదేవిధంగా ఈ రాశి వారు ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోవడానికి శివారాధన తప్పనిసరిగా చేసుకోవాలి. అలాగే హనుమాన్ చాలీసాను కూడా పఠించండి. అదేవిధంగా మీకు తోచినంతలో అనాథలకు, అభాగ్యులకు, పేదవారికి దాన ధర్మాలు చేయండి. పశు పక్షాదులకు తినడానికి ఆహారం, తాగడానికి నీళ్లు ఇవ్వండి. ఇలా చేయడం వలన మీ ఆర్థిక స్థితి అనేది మెరుగుపడుతుంది. అదేవిధంగా మీ ఆర్థిక స్థితి అనుమతిస్తే కనుక ఒక దేశీయ గోమాతను దానంగా ఇవ్వండి. ఆవును దానంగా ఇవ్వడం వల్ల మీకు బ్రహ్మలోక ప్రాప్తి అనేది కలుగుతుంది. మీరు చేసిన పాపాలన్నీ కూడా తొలగిపోతాయి. చూశారు కదండి ఫ్రెండ్స్ ఈ వీడియో. కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.